ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. సిద్ధ కుంజికా స్తోత్రం. సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి చెప్పినటువంటి స్తోత్రం. సాధకుల పాలిట కల్పవృక్షం ఈ స్తోత్రం. ఈ స్తోత్ర మాహత్యాన్ని వర్ణించాలంటే నాలాంటి సామాన్యులకు గొప్ప సాహసమవుతుంది. దేవీ సప్తశతి స్తోత్రంతో అమ్మవారి ఉపాసకులైనటువంటి శాక్తేయులకు విడదీయరానటువంటి అనుబంధం ఉంటుంది. సప్తశతి పారాయణ అనేది మామూలు విషయం కాదు. ఎన్ని జన్మల సుకృతంగానో ఆ పారాయణ చెయ్యగలుగుతారు. అయితే ఎన్నో నియమాలు, నిష్టలు, అక్షరదోషం లేకుండా సంపూర్ణ భక్తి, శ్రద్ధ, విశ్వాసాలతో కానీ ఆ స్తోత్ర పారాయణం అనేది సిద్ధిస్తుంది. అమ్మ అనుగ్రహం ఉంటే కానీ సాధ్యం కాదు. మరి అలాంటి దుర్గా సప్తశతి పారాయణ అందరికీ సులభం కాదు కదా. మరి అమ్మవారి అనుగ్రహం ఎలా లభిస్తుంది? అంత కష్టం లేకుండా, అంత సులభ సాధ్యం కానటువంటిది ఎలా లభిస్తుంది అమ్మవారి అనుగ్రహం అంటే, కరుణా సముద్రుడైనటువంటి బోళాశంకరుడు మన కోసం సప్తశతీ పారాయణ మొత్తం చేస్తే గాని వచ్చే ఫలితాన్ని ఒక్క సిద్ధకుంజికా స్తోత్రాన్ని ఆయనే స్వయంగా గానం చేసి అమ్మవారి దగ్గర మన కోసం అందించాడు. మనం ఎంతో అదృష్టవంతులం. ఎందుకంటే ఈ స్తోత్రానికి ఎటువంటి కవచాలు, కీలకాలు, అర్గళాలు, అంగన్యాస కరన్యాసాలు అవసరం లేదని స్వయంగా ఆయనే సెలవిచ్చారు. శుచిగా ఈ స్తోత్రాన్ని అంటే దుష్టులు తప్ప అందరూ పఠించవచ్చు. ఏడు వందలు శ్లోకాలున్న దుర్గా సప్తశతి స్తోత్రాన్ని పారాయణం చేస్తే వచ్చే ఫలితాన్ని అత్యంత శక్తివంతమైన ఈ స్తోత్రాన్ని రుద్రయామల తంత్రంలో దేవతలకు కూడా తెలియని ఈ సిద్ధకుంజికా స్తోత్రాన్ని పార్వతీదేవికి వినిపించాడు పరమశివుడు. కుంజిక అంటే తాళం చెవి అని అర్థం.
అనేకానేక సిద్ధశక్తులు పొందడానికి ఇది ఒక కీ లాంటిది. చాముండాదేవితో పాటుగా ఇందులో మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి అనేక రూపాలతో, అనేక నామాలతో దశ మహావిద్యల వంటి దాన్ని కూడా ఇందులో పొందిపరచి చెప్పాడు పరమాత్మ. దీనిలోనే మృత్యుంజయ మంత్రం, కుండలిని జాగరణ రహస్యాలు కూడా ఉన్నాయి. చూడండి, ఇంత శక్తివంతమైన స్తోత్రం సాధకులకు గొప్ప ప్రసాదమనే చెప్పాలి. కేవలం శివపార్వతుల అనుగ్రహం ఉన్నవాడే ఈ స్తోత్రం గురించి తెలుసుకోగలుగుతారు, పారాయణ చెయ్యగలుగుతారు. మీ సమస్యలన్నీ తీర్చగలిగిన శక్తివంతమైన స్తోత్రం. మనం అనుకోవచ్చు, మనకి ఒకటా రెండా స్వామి, మాకు లక్ష తొంభై సమస్యలున్నాయి, అన్నీ తీరుతాయా అంటారేమో. మీ సమస్యలన్నీ లక్ష టన్నుల దూది బస్తాల్లాంటివి. కానీ సిద్ధకుంజిక అనేటటువంటి ఈ ఒక్క చిన్న స్తోత్రం ఒక అగ్గిపుల్ల లాంటిది. ఏదో నామకే వాస్తే చదివితే సరిపోదు, అగ్గిపుల్ల చేతిలో ఉంటే సరిపోదు కదా. దాన్ని రాపిడికి గురి చేసి అగ్ని పుట్టేలా చెయ్యాలి. అప్పుడు మీ సమస్యలు ఎన్ని లక్షల టన్నులున్నా ఆ అగ్నిలో, అగ్గిపుల్ల వెలిగిన అగ్నిలో భస్మీపటలమైపోతాయి. వారికి ఒకళ్ళకి మూడు సార్లకే అగ్ని పుట్టచ్చు, ఇంకొకరికి నూట ఎనిమిది సార్లకి అగ్ని రగిలించచ్చు, కొంతమందికి అస్సలు అగ్ని వెలుగకపోవచ్చు. ఎందుకంటే అత్యాశతో తడిసిన అగ్గిపుల్లతో కొందరు, వెలిగించటం రాక మరికొందరు ప్రయత్నించి భంగపడనువచ్చు. కానీ అమ్మ భక్తులు శ్రద్ధాభక్తులతో చేస్తే సమస్యల సుడిగుండంలో నుంచి బయటపడతారు. దురదృష్టాన్ని, దౌర్భాగ్యాన్ని, శత్రు భయాలను, ఆఖరికి ప్రారబ్ధ కర్మలను కూడా తొలగించే గొప్ప స్తోత్రం. భూత ప్రేతాల నుంచి, బ్లాక్ మ్యాజిక్కుల నుంచి కాపాడుతుంది ఈ స్తోత్రం. చాలామందికి కులదేవత ఎవరో తెలియదు. కులదేవతను అర్చించకపోవడం వల్ల కొన్ని దోషాలు ఏర్పడతాయి. వాటికి కూడా తొలగించేటటువంటి శక్తి ఈ చాముండాదేవికి, కుంజికా స్తోత్రానికి ఉంది. ఒక రక్షణ కవచంలాగా కాపాడుతుంది. మరి ఇంత శక్తివంతమైన స్తోత్రాన్ని అర్థం తెలుసుకునే ప్రయత్నం చెయ్యకుండా చదివితే కాస్తంత ఫలితమే లభిస్తుంది కదా. నూటికి తొంభై తొమ్మిది మంది స్తోత్రం అర్థం తెలుసుకోకుండానే పారాయణ చేస్తూ ఫలితం పొందలేక ఏడుస్తూ ఉంటారు.
అందుకే నాకున్న చిన్న పరిజ్ఞానంతో, గురువుల ఆశీర్వాదంతో, ఆ శక్తి అనుగ్రహంతో, పరమశివుడి ఆశీర్వాదంతో క్లుప్తంగా చెప్పుకుందాం. శివభగవానుడు పార్వతీదేవితో ఇలా అన్నాడు. అత్యంత శక్తివంతమైన సాధకులకు ఉపయుక్తమైన సిద్ధ కుంజికా స్తోత్రం పఠిస్తేనే దుర్గా సప్తశతి పారాయణ సంపూర్ణ ఫలప్రదమవుతుంది. ఈ కుంజికా స్తోత్రం చెయ్యాలంటే ఎటువంటి కవచము, అర్గళము, కీలకము, రహస్యము, సూక్తాలు పఠించవలసిన పని లేదు. అర్హత లేని వాళ్ళకి, భక్తి లేని వాళ్ళకి ఇది కంటపడకుండా నీవే సంరక్షణంగా ఉంచాలి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఈ మహాస్తోత్ర పారాయణం ద్వారా శత్రు మారణం జరిగి తీరుతుంది. తెలిసి పఠిస్తే సులభంగా సిద్ధి పొందవచ్చు. అమ్మ అనుగ్రహం ఉన్న వాళ్ళకి ఎలాగైనా సరే ఆ తల్లి తెలిసేలానే చేస్తుంది. ఈ చండీ మంత్రంలో ఐం వాక్బీజం, జ్ఞానాన్ని ఇచ్చే సరస్వతి, హ్రీం మాయాబీజం, జ్ఞానాన్ని పొంది మహామాయ అయిన అవిద్యను తొలగించే భువనేశ్వరీదేవి మరియు మహాలక్ష్మీ బీజం, క్లీం కామరాజ బీజం, కోరికలన్నీ నెరవేర్చే శక్తి ఉన్నది. రహస్యంగా మహాకాళీ శక్తి కూడా దాగి ఉంది. చాముండాయై చండముండులనే ఘోర రాక్షసులను వధించి విచ్చే దురదృష్టాలను, దుష్టశక్తులను దరిచేరనీయకుండా రక్షణ కల్పించే శక్తిని గ్రహించగలుగుతారు. అయితే రహస్యమేమంటే అస్సలు అక్షర దోషమనేది ఉండకూడదు. ఇది గమనించుకోవాలి. పరమార్థాన్ని తెలుసుకుని ఎరుకతో ఉండి ఈ స్తోత్రాన్ని పఠిస్తే శీఘ్రంగా సిద్ధి లభిస్తుంది అని చెప్తారు పరమేశ్వరుడు. మొత్తం మీద సాధకునిలో పంచభూత తత్వాలని కూడా సమస్థితిలో ఉంచేటటువంటి స్థితి కలుగుతుంది. ఇంకా ప్రజ్ఞను కలిగిస్తుంది. ఇంకా చెప్తున్నారు స్వామి, ఓ ప్రియమైన పార్వతీ, ఇంత శక్తివంతమైన సిద్ధ కుంజికా స్తోత్రాన్ని పఠించకుండా దుర్గా సప్తశతి పారాయణం చేస్తే అది అరణ్యరోదనే అవుతుంది. అంటే అరణ్యం మధ్యలో ఏడిస్తే ఎవరికి వినిపించదు కదా, ఎవరూ పట్టించుకోరు కదా అని దాని అర్థం. అత్యంత శక్తివంతమైన ఈ సిద్ధ కుంజికా స్తోత్రాన్ని నవరాత్రులలో తప్పనిసరిగా పఠించాలి.
మిగిలిన దినములలో విన్నా చదివినా ఒక్కొక్కళ్ళకి ఇన్నిసార్లు చదివితే సంతృప్తి కలుగుతుంది, కోరిక తీరుతుంది. ఇలాగా ప్రతి దినము పఠించే వాళ్ళకి ఇంకా శక్తి పెరుగుతుంది, ఆధ్యాత్మిక ప్రగతి తప్పనిసరిగా కలుగుతుంది. అది మాత్రమే కాదు, మీకున్న అన్ని సమస్యల నుండి బయటపడవేస్తుంది, ఆర్థిక ప్రగతిని అద్భుతంగా ప్రసాదిస్తుంది. దశమహావిద్యలతో సహా ఎన్ని మహాశక్తులు దాగి ఉన్నాయి అంటే గొప్ప విషయం కదండి. నిత్యం ఒకే సమయంలో చేస్తే ఇంకా శక్తి పెరుగుతుంది. ఇంకో రహస్యమేమంటే అష్టమి నవమి సంధికాలంలో చాముండాదేవి శక్తి అపారంగా ఉంటుంది. అంటే అష్టమి చివరి ఘడియలు, నవమి మొదటి ఘడియలు, ప్రథమ ఘడియలు, ఆ సంధికాలం ఆ సమయంలో చేస్తే అద్భుతాన్ని వెంటనే చవి చూస్తారు. నిత్య పూజలో భాగంగా చేస్తే దుర్గా సప్తశతిని పారాయణం చేసిన పుణ్య ఫలితం సులభంగా లభిస్తుంది అని ఆ తల్లి ఆ పరమేశ్వరుడు ఆశీర్వదిస్తున్నారు. ఆది దంపతులిద్దరూ మనకు ఆ స్తోత్ర అనుగ్రహాన్ని, మనకున్న సమస్యలను ఆ స్తోత్ర అనుగ్రహాన్ని మనకు ప్రసాదించి మనకున్న సమస్యలన్నిటినీ కూడా తీర్చి మనకు ఆధ్యాత్మిక ప్రగతిని ఫలించే విధంగా ఆశీర్వదించమని ప్రార్థన చేద్దాం. శ్రీ శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠిద్దాం. శివ ఉవాచ శృణు దేవి ప్రవక్ష్యామి కుంజికా స్తోత్రముత్తమం ఏన మంత్రప్రభావేణ చండీ జాపః శుభో భవేత్. న కవచం నార్గళాస్తోత్రం కీలకం న రహస్యకం న సూక్తం నాపి ధ్యానం చ నన్యాసో న చ వార్చనం. కుంజికా పాఠమాత్రేణ దుర్గా పాఠఫలం లభేత్. అతిగుహ్యతరం దేవి దేవానామపి దుర్లభం. గోపనీయం ప్రయత్నేన స్వయోనిరివ పార్వతీ. మారణం మోహనం వశ్యం స్తంభనోచ్చాటనాదికం పాఠమాత్రేణ సంసిద్ధ్యేత్ కుంజికా స్తోత్రముత్తమం. అధ మంత్రః.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం గ్లౌం హుం క్లీం జూం సహ జ్వాలయ జ్వాలయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే జ్వల హం సం లం క్షం ఫట్ స్వాహా ఇతి మంత్రః. నమస్తే రుద్రరూపిణ్యై నమస్తే మధుమర్ధిని నమః కైటభహారిణ్యై నమస్తే మహిషార్దిని నమస్తే శుంభహంత్ర్యై చ నిశుంభాసురఘాతిని. జాగ్రతం హి మహాదేవి జపం సిద్ధం కురుష్వ మే. ఐంకారీ సృష్టిరూపాయై హ్రీంకారీ ప్రతిపాలికా క్లీంకారీ కామరూపిణ్యై బీజరూపే నమోస్తుతే. చాముండా చండఘాతీ చ యైకారీ వరదాయిని విచ్చే చాభయదా నిత్యం నమస్తే మంత్రరూపిణి. ధాం ధీం ధూం దూర్జటే పత్ని వాం వీం వూం వాగధీశ్వరీ క్రాం క్రీం క్రూం కాళికా దేవి శాం శీం సూం మే శుభం కురు. హుం హుం హుంకారరూపిణ్యై జం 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 జంభనాదిని భ్రాం భ్రీం భ్రూం భైరవీ భద్రే భవాన్యై తే నమో నమః. అం కం చం టం తం పం యం శం వీం దుం ఐం వీం హం క్షం ధిజాగ్రం ధిజాగ్రం త్రోటయ త్రోటయ దీప్తం కురు కురు స్వాహా. పాం పీం పూం పార్వతీ పూర్ణా ఖాం ఖీం ఖూం ఖేచరీ తథా సాం సీం సూం సప్తశతీ దేవ్యా మంత్రసిద్ధిం కురుష్వ మే.
ఇదం తు కుంజికా స్తోత్రం మంత్రజాగర్తిహేతవే అభక్తేనైవ దాతవ్యం గోపితం రక్ష పార్వతీ. ఇదం తు కుంజికా స్తోత్రం మంత్రజాగర్తిహేతవే అభక్తేనైవ దాతవ్యం గోపితం రక్ష పార్వతీ. యస్తు కుంజికయా దేవి హీనాం సప్తశతీం పఠేత్ న తస్య జాయతే సిద్ధిరరణ్యే రోదనం యథా. ఇతి శ్రీ రుద్రయామలే గౌరీతంత్రే శివపార్వతీ సంవాదే సిద్ధకుంజికా స్తోత్రం సంపూర్ణం. ఓం తత్సత్.